అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో క్లౌడ్ బరస్ట్ అంటే ఆకాశానికి చిల్లుబడిన విధంగా ప్రధానంగా కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా మొదలుకొని ఖమ్మం మీదుగా తెలంగాణలో కొంత ప్రాంతం, ఖమ్మం, వరంగల్, అదేవిధంగా కరీంనగర్, ఈ బెల్ట్ బెల్ట్ అంతా కూడా వర్షం పడింది. ఇదంతా కూడా కృష్ణా నదీ పరివాహక ప్రాంతం. ఇక్కడి నుంచి వచ్చేటువంటి అనేక ఉపనదులు, తెలంగాణ నుంచి వచ్చేటువంటి అనేక ఉపనదులు, వాగులు, వంకలు అన్నీ కూడా కృష్ణాలో కలిసేటువంటి అవకాశం ఉంది. ఈ స్థితిలో రాష్ట్రం అంతా కూడా ఒక దిగ్భ్రాంతికి గురై ఒక శతాబ్ద కాలంగా, అంటే వంద నూట ఇరవై సంవత్సరాల కాలంగా ఎన్నడూ లేని వర్షం, ఎన్నడూ లేనంత వరద ఈరోజు విజయవాడ పైన పడింది, రాష్ట్రం పైన పడింది అనేటువంటి ఒక దిగ్భ్రాంతిలో రాష్ట్రంలో ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి పౌరులంతా కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఓ ప్రతిపక్ష పార్టీగా ఉండి, ఒక రాజకీయ పార్టీగా ఉండి ప్రజల పట్ల, ప్రభుత్వం పట్ల, ప్రకృతి పట్ల నిబద్ధత చూపించాల్సినటువంటి ప్రతిపక్ష పార్టీ ఇలాంటి విపత్కర సమయాల్లో అబద్ధాల ప్రచారానికి తెరలేపేటువంటి కార్యక్రమం తీసింది. సాక్షి పేపర్ అంటే ఇదేదో సీఎంఓ ఆఫీస్ లాగా, chandrababu naidu గారు నివాస రాత్రి ఎక్కడ పడుకోవాలి, ఎలా ఉండాలి అని వీళ్ళే నిర్ధారణ చేసేవాళ్ళలాగా నిన్నంతా కూడా ఒక ఫేక్ ప్రచారం చేశారు. అమరావతి మునిగిపోయింది, జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం బాధ్యత ఉన్నా, కనీసం సిగ్గనేదన్నా ఉన్నా పునరాలోచన చేసుకోవాలి. బ్లూ మీడియాని అడ్డం పెట్టుకొని, సాక్షి ఛానల్ని అడ్డం పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు హోరెత్తిచ్చేటువంటి ప్రచారం. అమరావతి మునిగిపోయింది, ఇదిగో ఇలా మునిగిపోతుంది.
కనీస పరిజ్ఞానం ఉందా? బుద్ధి జ్ఞానం పక్కన పెట్టు, కనీసమైన పరిజ్ఞానం ఉందా? విపత్కర సమయాల్లో కనీసం పల్లెటూర్లలో, గ్రామసీమల్లో కక్షలు కార్పణ్యాలతో ఉండే గ్రామసీమలు సైతం ఓ చిన్న ప్రమాదం వస్తే ఏ ఒరిగడ్డి వామికి నిప్పంటుకోనో, ఏ బజార్లో ఉన్నటువంటి పూరిళ్ళకి నిప్పంటుకోనో ఉంటే గ్రామం మొత్తం ఏకమై ఆ బాయిల్లో నీళ్లు దోడి, ఆ పంపుల్లో బోరుల్లో నీళ్లు కొట్టిపోసి ఆ ముందు ఆ మంటలు ఆర్పేటువంటి ప్రయత్నం చేస్తారు. అది మానవత్వం, మనిషి ధర్మం. దాన్ని కూడా దాన్ని కూడా వీడిపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి బ్లూ మీడియాని అడ్డం పెట్టి చేయిస్తున్నటువంటి దుష్ప్రచారం, అమరావతి మునిగిపోయిందంట. ఎక్కడా వచ్చి చూడండి. ఈరోజు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం ఈ ప్రాంతంలో నమోదైంది. ఇది గత వంద సంవత్సరాల్లో ఇంతటి వర్షపాతం నమోదైనటువంటి సందర్భమే లేదు. ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం, దగ్గర దగ్గరగా ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే ఆ పడినటువంటి వర్షానికి వచ్చినటువంటి నీళ్లు కాసేపు వాటిని వీడియోలు తీసుకొని అమరావతికి చాలా ముంపు ప్రాంతం అని చెప్పే ప్రయత్నం చూశారు. గతంలో చెన్నైకి వర్షం వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు చెన్నై ఏ విధంగా ఉంది, బెంగళూరు ఏ విధంగా ఉంది, హైదరాబాదు, ఇలాంటి నగరాలన్నీ కూడా అతలాకుతలం అయిపోతూ ఉన్నటువంటి పరిస్థితి చూశారు. ఈరోజు ఎక్కడైనా అమరావతి నిర్మాణానికి క్యాపిటల్ సిటీగా, క్యాపిటల్ ఏరియాగా చెప్పబడినటువంటి ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించినటువంటిది నది ఒడ్డున ఉన్నప్పటికీ కూడా ముంపుకు గురైందా అనేటువంటి ఆలోచన చేసుకోవాలి. ఇంకా దుష్ప్రచారం ఈ రాష్ట్రం మీద, ఈ రాష్ట్ర భవిష్యత్తు మీద దుష్ప్రచారం చేసేటువంటి పరిస్థితి. కష్టం వస్తే, విపత్తు వస్తే ఆదుకోవటానికి ముందుకు రావాలి ప్రతిపక్ష పార్టీ. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ తాబేదారులు, నీ వాటాదారులు నీ ఇంటి ధన దాహానికి, నీ ఇంట్లో ధనదాహానికి కప్పం చెల్లించడానికి పించా నదిలో అన్నమయ్య డ్యాం కింద ఇసుక తొవ్వి అమ్ముకునేటువంటి కార్యక్రమానికి బలైనటువంటి అన్నమయ్య డ్యాము ఆ సందర్భంగా వచ్చినటువంటి వరదల్లో నష్టపోయినటువంటి కుటుంబాలకి ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి ఆనాడు మహాతల్లి భువనమ్మ గారు ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి నిలబడి బాధితులకు అండగా నిలబడి సాయం చేశారు.
నిన్ను కానీ నీ ప్రభుత్వాన్ని కానీ పన్నెత్తి మాటంలా. దాని వెనకమాల నీ ధనదాహం ఉంది, నీ ఇంటి ధనదాహం ఉంది. ధన పిచాచి పట్టినటువంటి మీరు ఆ రోజు ప్రాజెక్టులో నీళ్లు కెపాసిటీకి మించి నిలబడుతున్న గేట్లు ఎత్తితే ఇసుక తవ్వుకునేటువంటి ప్రొక్లైనర్లు, లారీలు ఇబ్బంది వస్తుందని నది డ్యామే కొట్టుకుపోయే విధంగా మీరు ప్రవర్తించిన రోజు కూడా ఆనాటి ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం కానీ ఆనాటి ప్రతిపక్ష నాయకుని యొక్క కుటుంబం నుంచి సహాయం అందించారే తప్ప రైతులకు అండగా నిలబడతాం, జనానికి ప్రజానీకానికి అండగా ఉంటారని చెప్పి వాళ్ళు పరామర్శించారే తప్ప ఎక్కడా కూడా ఫేక్ ప్రచారాలు చేయలే. నువ్వు ఉన్న ప్రచారాన్ని కూడా, ఉన్న విషయాన్ని కూడా ప్రజలకి ప్రమాదకరమైన సంకేతాలు పోయే అవకాశం ఉన్న వాటిని బయట పబ్లిక్లో మాట్లాడాల. ఈరోజు మీరేం చేస్తున్నారు? లేని దాన్ని ఉన్నట్టు అభూత కల్పనలు కల్పించేటువంటి ప్రయత్నం, అమరావతి పనికిరాదు అని చెప్పే ప్రయత్నం ఇంకా చేసేదానికోసం ఏమన్నా కాస్తన్నా సిగ్గుందా? డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వరద ప్రభావం ప్రారంభమైన దగ్గర నుంచి కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని మెలకువతో కూర్చొని పార్టీ యంత్రాంగాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని రెండింటినీ చైతన్యపరుస్తూ వాటి యొక్క బాధ్యతల్ని నిరంతరం వారికి తెలియపరుస్తూ ఏ సమయంలో ఏం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఆయన స్వయంగా పర్యవేక్షిస్తూ కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని కూర్చున్నారు, కళ్ళు మూత పడకుండా. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి? రాత్రి తెల్లవారుజాము నాలుగు గంటల వరకు నిన్న ఉదయం నుంచి మొన్న రాత్రి నుంచి బుడమేరు ముంపుకి గురైనటువంటి విజయవాడలో ఉన్నటువంటి ఆ సింగనగర్ పరిసర ప్రాంతాలు పదహారు పదిహేడు డివిజన్లు నీట మునిగుంటే ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి మంచినీరు, ఆహారం అందే విధంగా చర్యలు తీసుకుంటూ స్వయంగా పర్యవేక్షిస్తూ నీ సోమరితనంలో, నీ బాధ్యతారాహిత్యమైనటువంటి నీ పాలనా క్రమంలో ఎక్కడన్నా అధికారులు జోగుతున్నారేమోననేటువంటి భయంతో, ప్రజల పట్ల బాధ్యతతో తనే స్వయంగా ఆ టైంలో కరెంటు లేకున్నా, జనరేటర్ల సౌకర్యం లేకున్నా, సెల్ ఫోన్ లైట్లతోటి, కెమెరా లైట్లతోటి ఆ నీటి ప్రవాహాల్లో ఆ బోట్ల పైన వద్దు అని భద్రతా సిబ్బంది వారించిన అయ్యా మీరెందుకు వచ్చారు అని చెప్పి ప్రజలు మొక్కుతున్నా కాదు, మీ అందరికీ ఆహారం అందే వరకు నేను ఇక్కడే ఉంటానని చెప్పి చెప్పినటువంటి chandrababu naidu గారి బాధ్యతకి నువ్వు చూసాం. తమరి పరిపాలనలో గోదావరి వరదలు వచ్చినాయి. వరదలు వచ్చేదానికి నిన్నేమంటల్లా, తొమ్మిది వందల కిలోమీటర్ల పైగా తీర ప్రాంతం కలిగినటువంటి ఆంధ్ర రాష్ట్రం, సహజం వరదలు వస్తాయి, వర్షాలు వస్తాయి. కానీ ఆ సమయంలో ప్రభుత్వం యొక్క బాధ్యత ఏమిటి? నేనున్నా, ప్రభుత్వం ఉంది, మీకందరికీ అండగా ఉంటుంది అని చెప్పి భరోసా కల్పించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. అది ఈరోజు chandrababu naidu గారు చేస్తున్నారు. గతంలో గోదావరి వరదలు వచ్చినప్పుడు ఏం చేశారు? గోదావరి పోలవరం డ్యాములో నీటిని నిలబెట్టి మరీ వారందరినీ భయభ్రాంతులకు గురిచేసి చెట్టుకొకరు పుట్టుకొకరు పారిపోయే విధంగా నీ చర్యలు ఉన్నాయి. వారికి సహాయం అందిస్తున్నామని ఒక ఉల్లిగడ్డ, రెండు బంగాళదుంప, ఒక ఉల్లిగడ్డ, రెండు ఉర్లగడ్డలు. ఈ ఉల్లిగడ్డకి ఉర్లగడ్డకు కూడా తేడా తెలియని జగన్ రెడ్డి ఒక ఉల్లిగడ్డ, రెండు ఉర్లగడ్డలు, నాలుగు టమాటాలు, ఎనిమిది పచ్చిమిరపకాయలు ఇచ్చి ఒక్క కొవ్వొత్తి చేతిలో పెట్టి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. అది కూడా బాధితులందరికీ చేరినటువంటి పరిస్థితి. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నీదైనా కష్టం వచ్చినటువంటి ప్రజానీకం కోసం ఆ మండలాలకి ఏదైతే గోదావరి వరదల వల్ల ఎఫెక్ట్ అయినటువంటి మండలాలు ఉన్నాయో, ఏలేరుపాడు, కుక్కునూరు, వరరామచంద్రాపురం, ఈ పరిసర ప్రాంతాల మొత్తానికి కూడా గోదావరి జిల్లా నుంచి, కృష్ణా జిల్లా నుంచి, గుంటూరు జిల్లా నుంచి కూరగాయలు, ఆహార పదార్థాలు సేకరించి ఆనాటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం వాళ్ళందరికీ సరఫరా చేసి దగ్గరుండి అందించినటువంటి పరిస్థితి. ఈరోజు ఇంత విపత్తు వచ్చింది. ఈ విపత్తుకి రాజకీయాలకు అతీతంగా పోదాం, కష్టాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజానీకాన్ని ఆదుకుందాం అని చెప్పి పార్టీకి పిలిపించి పార్టీ శ్రేణుల్ని వాలంటీర్లాగా రంగంలో దించి సహాయ పునరావాస కార్యక్రమాల్లో అండగా ఉండాల్సినటువంటి బాధ్యత కలిగిన ప్రతిపక్ష నాయకుడివి ఏది? ఎక్కడన్నా పాత్ర ఉందా? ఏదైనా చేస్తున్నావా?
దానికి పైపెచ్చు వ్యతిరేక ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నావు. ఆపదలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అయోమయానికి గురి చేసేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నావు. క్లౌడ్ బరస్ట్ పంతొమ్మిది వందల మూడులో వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. అయినా అవన్నీ కూడా పది లక్షల తొంభై వేల క్యూచెక్కులకు లోపుగానే ఉన్నాయి. కానీ ఈరోజు ఉదయం పది గంటలకి రికార్డు ప్రకారం పదకొండు లక్షల ముప్పై ఏడు వేల క్యూచెక్కుల నీరు దిగువకి వెళ్తా ఉంది. ఇది హయ్యెస్ట్ రికార్డు. ఇంతటి విపత్తు వచ్చినప్పుడు ముందస్తు జాగ్రత్తలు తీసుకునే ప్రభుత్వం కాబట్టి, ముందు చూపున్నటువంటి నాయకుడు కాబట్టి ముఖ్యమంత్రి ప్రాణ నష్టాలు, ఆస్తి నష్టాలు వీలైనంత తక్కువ ఉండే విధంగా చర్యలు తీసుకుంటూ అయోమయంలో, గందరగోళంలో, ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో బిక్కు బిక్కుమంటూ ఎక్కువసేపు ప్రాణాలు అరచేత పట్టుకొని గడిపేటువంటి పరిస్థితి నుంచి వాళ్ళందరినీ కూడా అంటే ఒక ప్రమాదకరమైనటువంటి స్థితిని తగ్గించేటువంటి పరిస్థితి ముందు చూపు కలిగినటువంటి ముఖ్యమంత్రి చేశారు. అలాంటి ముఖ్యమంత్రి పైన, అలాంటి ముందు చూపున్నటువంటి నాయకుడి పైన ఒక దుష్ప్రచారం చేయటానికి అమరావతిని అడ్డం పెట్టుకొని అమరావతి మునిగిపోతుంది, అమరావతి ముంపు ప్రాంతం అని ప్రచారం చేయటానికి సిగ్గనేది లేకుండా పోయినటువంటి పరిస్థితి. రెండో వైపున అసలు ఈ బోట్లేందో మరి నిన్న అన్నీ కట్టకట్టుకొని వచ్చినాయి, గొర్రెల మంది వచ్చినట్టు. అసలు దీని వెనకమాల కుట్రకోణం ఏంటో చూడాలి. వరద ప్రవాహాలకో కొట్టుకొని వచ్చో ఒకటొకటి రావటం కాకుండా అన్నీ కట్టకట్టుకొని వచ్చినాయి అంటే ఈ కట్టకట్ట అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఏమొచ్చింది, ఎందుకు వచ్చింది అనేటువంటిది కూడా దీనిపైన కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీని వెనకమాల ఏదైనా కుట్రుంటే దాన్ని కూడా ఛేదించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే సంక్షోభాలను కూడా సంక్షోభాలను కూడా అర్థం చేసుకొని సమృద్ధి వైపు వాటిని నడిపించేటువంటి నాయకత్వం ఈరోజు పనిచేస్తూ ఉంటే వచ్చినటువంటి సంక్షోభాల్లో నుంచి పబ్బం గడుపుకునే ఆలోచన చేసేటువంటి దుర్మార్గమైన నీచమైన ఆలోచనతో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఉన్నటువంటి ముఠా ఏమన్నా పనిచేస్తుందా, అందుకే ఈ బోట్లు కట్టకట్టుకొని వచ్చినాయి అనేటువంటి అనుమానాన్ని కూడా ఈరోజు రాష్ట్ర ప్రజానీకం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనిపైన కూడా లోతైనటువంటి విచారణ జరగాలి, పరిశీలన జరగాలి.
అలాంటి కుట్రకోణం ఏదన్నా ఉంటే వీళ్ళని క్షమించకూడదు, దానిపైన ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈరోజు వైసీపీ, ఈ బ్లూ మీడియా, ఈ ఫేక్ మీడియా కష్టాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి అండగా నిలవాల్సింది పోయి అయోమయానికి గురిచేసే విధంగా, అభద్రతకు లోనయ్యే విధంగా, భయానికి భయాందోళనలు రేకెత్తించే విధంగా ఈరోజు ప్రవర్తిస్తూ ఉంది. వీటన్నిటినీ కూడా స్టాప్ చేయండి. రెండో వైపున బాధ్యత కలిగినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి, అనుభవం కలిగినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి, ముందు చూపున్నటువంటి మాన్యశ్రీ నారా chandrababu naidu గారు ఇలాంటి సంక్షోభాలని, ఇలాంటి సవాళ్ళని ఎదురొడ్డి నిలబడి వాటన్నిటినీ కూడా అధిగమించేటువంటి సత్తా ఉన్నటువంటి ముఖ్యమంత్రి. గతంలో చూసాం, హరికేన్ తుఫాన్ అయితేనేమి, తిత్లీ అయితేనేమి, హుదూద్ అయితేనేమి, ఏ విధంగా సవాళ్ళను అధిగమించారో, ఏ విధంగా తిరిగి ప్రజా జీవనాన్ని యథాస్థితికి తీసుకొని వచ్చారో తక్కువ కాలంలో, అదే ప్రయత్నం ఈరోజు కూడా జరుగుతూ ఉంది. ఈ బ్లూ మీడియా యొక్క ఫేక్ ప్రచారాల్ని నమ్మవద్దు అని చెప్పేసి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.